హాయ్, హలో, నమస్తే. Welcome back to indianlifestyle. ఈరోజు మేము అందరం కలిసి జర్మనీలోని హోటల్కి వచ్చాము ఫుడ్ కోసం. ఇక్కడ వచ్చేసి మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి. ఇక్కడ మేము వచ్చింది అయితే 12, 12:30 అవుతుంది. అందరం కలిసి వచ్చేసరికి తెలుసు కదా, మన ఇండియన్స్ రెడీ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో, అలాగే మాకు కూడా లేట్ అయ్యింది. మేమందరం వచ్చేసరికి ఇక్కడ టైం అయితే క్లోజింగ్ టైం అవుతుంది. ఇక్కడ వచ్చేసి హోటల్స్ అన్నీ 1 గంట కల్లా క్లోజ్ చేసేస్తారు. 1 గంట అప్పుడు వచ్చినా కూడా వాళ్ళు క్లోజింగ్ బోర్డు పెట్టారంటే మనకు అసలు ఏ ఫుడ్ ఇవ్వరు కూడా. ఇక్కడ వచ్చేసి ఈ అమ్మాయి మా పెద్ద కోడలు, ఈ అమ్మాయి వచ్చేసి మా చిన్న కోడలు. మేమైతే ఫుడ్ తిందామని వచ్చి ఇక్కడ వచ్చేసి లంచ్, బ్రేక్ఫాస్ట్ చెయ్యనప్పుడు తర్వాత లంచ్ చేసేటప్పుడు దాన్ని బ్రంచ్ అంటారు. మేమైతే బ్రంచ్ చేయడానికి వచ్చాము. ఈ ఫుడ్ అయితే నాకైతే వీటి పేర్లు అయితే అస్సలు తెలియదు. ఇవేంటో బన్నులు ఉన్నాయి ఇక్కడ, కేక్స్ ఉన్నాయి, రకరకాల కేకులు. ఇక్కడ వచ్చేసి అన్లిమిటెడ్ అంటే మనం ఇష్టమైన ఫుడ్ వచ్చి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకు నచ్చినవన్నీ మనం సర్వ్ చేసుకొని మనం ఇష్టం వచ్చినట్టు తినేసేయచ్చు. అది కూడా అన్లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటేనే. అదే మామూలుగా మనకు ఒక ఐటెం ఇష్టం వచ్చిన ఐటెం తీసుకోవాలంటే ఛార్జ్ వేరే ఉంటుంది. మేము క్లోజింగ్ టైంలో వచ్చాం కాబట్టి అంతా కూడా ఖాళీగా ఉంది. మేమే లాస్ట్ అనుకుంటా. ఇక్కడ వచ్చేసి ఒకళ్ళిద్దరు తప్ప. ఇక్కడ వాళ్ళు వచ్చేసి ఎట్లాంటి ఫుడ్ ఉన్నా సరే వాళ్ళకి సలాడ్స్ ఉంటే చాలు. చూసారా ఇక్కడ ఇతను ఆకులు ఆకులు అయ్యే వేసుకొని తింటారు. అవంటే అంత ఇష్టమో వాళ్ళకి. ఏంటో అవి అవకాడో, క్యాబేజీ ఆకుల్లాగా ఉంటాయి. ఇంకా అవే చాలా ఇష్టంగా తింటారు అసలు. వెజ్ సలాడ్, వెజిటబుల్ సలాడ్ అసలు ఎంత ఇష్టంగా తింటారో. ఇది వచ్చేసి డ్రింక్ సెక్షన్. చూస్తున్నాం కదా, ఇక్కడ రకరకాల డ్రింక్స్ ఉంటాయి. ఇక్కడ ఎవ్వరు కూడా మితి మీరిపోయి వాళ్ళకి మించి తాగి కింద పడి ఊగుతా దూగుతా వెళ్ళే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఏదో లిమిట్గా అలా తీసుకుంటారంతే. ఇది వచ్చేసి కౌంటర్. ఇక్కడికి వచ్చి ఏమైనా ఒక్క ఐటెం కావాలంటే సింగిల్గా తినేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఇక్కడ ఆర్డర్ తీసుకొని వెళ్ళి తీసుకుంటారు కాబోలు అనుకుంటున్నా నేనైతే. ఆ కేకులు అవన్నీ అవైతే ఇక్కడ వచ్చేసి ఇవి వేడి వేడిగా మా అబ్బాయి టైం అయిపోతుంది తినేసేయ్ అని చెప్తున్నాడు, మళ్ళీ క్లోజ్ చేసేస్తారని. ఇదంతా కూడా క్లోజింగ్ టైము, ఖాళీగా ఉంది. మాకైతే ఒక అరగంటే టైం ఉంది. అరగంటలోనే ఫుడ్ తినేసి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ మా వాళ్ళందరూ వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకుంటున్నారు.
ఇక్కడ చూసారా, అదంతా వచ్చేసి కూడా ఏవో పేస్టులు, అసలు సలాడ్స్లో వేసుకునేవి, అవకాడో ఇవన్నీ వెజిటేబుల్స్, ఫ్రూట్ సలాడ్ అని ఇవన్నీ సలాడ్స్లోకి వేసుకుని ఇవి వచ్చేసి అయ్యో జాములు. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ మనకి నచ్చిన ఐటమ్, ఏ ఐటమ్ అన్నా దొరుకుతుంది, ఒక్క రైస్ తప్ప. క్రంచీ బిస్కెట్స్ ఇవి. మా వాళ్ళు ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు తెచ్చేసుకొని తింటున్నారు. అయితే ఫుడ్ అంటే ఇక్కడ మనకి సర్వ్ చేస్తున్న అతను కనిపిస్తున్నాడు కదా, ఇక్కడ మనం అన్లిమిటెడ్ తీసుకున్నామంటే ఈ సర్వ్ చేసే అతను డ్రింక్స్ మాత్రమే తెచ్చిస్తాడు. మనకు ఫుడ్ మాత్రం మనకు నచ్చింది తీసుకోవచ్చు. మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. మనకు ఫుడ్ మనం వెళ్ళిపోయి మనకు నచ్చిన ఐటెం పెట్టుకొని నచ్చినంత పెట్టుకొని వచ్చేసేయడమే. డ్రింక్స్ మాత్రం ఆ సర్వ్ చేసే అతను మనకి ఎవరికి ఏమేమి డ్రింక్స్ కావాలో వాళ్ళు సర్వ్ చేస్తారనమాట. అంటే ఫ్రూట్ జ్యూసులు అట్లా, జ్యూసులు రకరకాల జ్యూసులు అంటే ఇంక వాళ్ళు తయారు చేసి తెచ్చియ్యాలి కదా, అట్లా ఎవరికి ఏం జ్యూసెస్ కావాలి, యాపిల్ అంటే బనానా, పైనాపిల్. మళ్ళీ ఇది వచ్చేసి మా కోడలు చూడండి టేస్ట్ చూడమని ఇస్తుంది డ్రింక్. దానిమ్మ రసం భలే ప్యూర్గా ఉంటుంది అసలు, చాలా టేస్టీగా. నేను వెళ్ళి కొంచెం టేస్ట్ చూద్దామని వెళ్తే నన్ను ఇంకా కూర్చోబెట్టేశారు. ముందు నువ్వు ఫుడ్ తినేసేయి, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా మా వాళ్ళు ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి, మనకు కావాల్సినవన్నీ ఉంటాయి, ఒక్క రైస్ మాత్రం ఉండదు. ఇంకా నాన్ రోటీస్ అని, రోటీస్ అని అన్నీ ఉంటాయి. చికెన్లో అయితే చాలా ఐటమ్స్ ఉంటాయి అసలు. చిల్లీ చికెన్ అని, వింగ్స్ అని, ఫ్రైడ్ చికెన్ అని అట్లా టైప్స్ ఆఫ్ ఉంటుంది. కాకపోతే స్పైసెస్ ఉండవు. మన ఇండియాలో వేసుకునే గరం మసాలాలు అవి మాత్రం ఉండవు. అల్లం వెల్లుల్లి పేస్టులు అవేవి ఉండవు. ఏమన్నా సాస్లో తినడమే. మనకి ఫ్రైడ్ చికెన్ అంటే ఊరక ఫ్రై చేసిస్తారు అంతే తప్ప వాటి నిండా మసాలాలు పూసి ఫ్రై చేయడం అనేది మనకి ఎంత భూతద్దం పెట్టి ఎతికినా కూడా కనిపించదు అనమాట. ఇక్కడ కారప్పొడే కనిపించదు, కారమే కనిపించదు అసలు. మిరియాల పొడి, కారం కావాలంటే అక్కడ పెప్పర్ పౌడర్ అడిగితే కొంచెం ఇస్తారు అంతే. ఆ పెప్పర్ పౌడర్ కూడా వాళ్ళ వాడకం చాలా తక్కువ, ఉప్పు కారాలు చాలా తక్కువ అసలు. ఆ చికెన్ కూడా బాగా బాయిల్డ్ అయ్యి కొంచెం ఫ్రై చేసుకొని అదే వాళ్ళు ఇష్టంగా తింటారు సాసుల్లో. ఇంకా మన ఇండియన్స్ అంటే ఇంకా రుచి అది మనం రుచి చాలక, తినలేక మనం ఏమన్నా ఇంకా కొంచెం స్పైసెస్ అడిగి బాగా పెప్పర్ జల్లుకొని కాల్చేయమంటే ఇంకా టైప్స్ ఆఫ్ ఆ సాసుల్లో అట్లా తినడమే. అదిగో చికెన్, అలా చికెన్ మాత్రం దొరుకుద్ది ఇక్కడ. చికెన్ దొరుకుద్ది, జ్యూసులు దొరుకుతాయి, రకరకాల జ్యూసులు, సలాడ్స్ మాత్రం చక్కగా దొరుకుతాయి అసలు. ఇంక వీటిని తినే బతికేయొచ్చు. ఐస్ క్రీమ్స్ ఏంటి, దానిమ్మ జ్యూస్ ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మా కోడలు తాగమని ఇచ్చింది. చూస్తే మాత్రం చాలా బాగుంది అసలు. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు అసలు ఆ రోజు. మాకైతే ఆ రోజు చాలా బాగా గడిచిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంతటితో అయిపోలేదు. ఇది అయిపోయిన తర్వాత మేము వేరే చోటకెళ్ళాము. వేరే చోటకంటే అది ఆ వీడియో కూడా తర్వాత దీని తర్వాత యాడ్ చేస్తాను. ముందే చెప్తే బాగోదు కదా, ఇంట్రెస్ట్ ఉండదు. వీడియోలో చూడండి. దీని తర్వాత వీడియో వచ్చేసి ఇది వచ్చేసి దానిమ్మ జ్యూస్, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా వాళ్ళైతే ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు తినేసేసి చూడండి. అలా తినేసిన తర్వాత కూడా చాలా ఎంజాయ్గా ఇంతసేపు ఉండి ఎళ్ళబోయేటప్పుడు ఆకలైనా కూడా మళ్ళీ మేము తెచ్చుకొని తినేసాము. వెళ్ళేదాకా కూడా ఎవరికి కావాల్సిన వాళ్ళు తెచ్చుకొని తినేసాము. ఎవరికి కావాల్సిన ఫుడ్డు, చికెనే, ఇంకా రైస్ మాత్రం ఉండదు కదా, చికెను ఇంకా బిస్కెట్స్ ఉంటాయి, సలాడ్స్ ఉంటాయి, ఇంకా బర్గర్స్ ఉంటాయి. బర్గర్స్ ఉంటాయి, ఇంకా అన్నీ ఉంటాయి. కానీ అసలు పిజ్జాలు అట్లా రైస్ ఒక్కటి మాత్రం దొరకదు అస్సలు. రైస్ అనేది తెలియదు అసలు. ఇంకా రైస్ అంటే మన ఇండియన్స్ ఉంటే ఇళ్లల్లో వండుకొని తినటమే. ఇక్కడ మా వాళ్ళు అయితే మొత్తం ఖాళీ చేసి పెట్టేశారు. ఇక మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు హోటల్ వాళ్ళు క్లీన్ చేసుకోవడమే. ఆఖరికి చూడండి పుచ్చకాయ కూడా దొరికిద్ది. పుచ్చకాయ కానీ ఫ్రూట్స్ మొత్తం. మామిడి పండు అయితే ఎప్పుడు చూసినా, నేనున్న టైంలో ఎప్పుడు చూసినా కనిపించింది మామిడికాయ. ఇది దానిమ్మ జ్యూస్ అయితే మా వాళ్ళు ఎక్కువగా చాలా ఇష్టంగా తీసుకున్నారు దానిమ్మ జ్యూస్. తర్వాత apple juice, mango juice, banana juice అన్నీ దొరుకుతాయి. మ్యాంగో జ్యూస్ కూడా చాలా బాగుంటది. నేనైతే మ్యాంగో జ్యూస్ తీసుకున్నాను. మా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటా ఇంకా తిన్నది అరిగిన దాకా కబుర్లు చెప్పుకుంటా, ఏమన్నా అరిగిపోతే ఇంకొంచెం కూడా తింటూ, పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి చాలా ఎంజాయ్ చేసాం. హాయ్ హాయ్ చెప్తున్నారు మా వాళ్ళు.
దీని తర్వాత వీడియో కూడా చూడండి, చాలా బాగుంటది. అక్కడ జర్మన్ లేడీస్ గురించి ఒక వీడియో పెడతాను దీని తర్వాత వీడియోలో, తప్పకుండా చూడండి. మనకి మన ఇండియన్ లేడీస్కి జర్మన్ లేడీస్కి తేడా ఏంటో ఆ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుంటారు. నాకైతే నోటమ్మట మాట రాలా, కళ్ళు మిటకరిచ్చి అంతే చూస్తా ఉన్నాను అసలు నేనైతే. ఆ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళందరూ కూడా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, ఆఫీస్ ఫ్రెండ్స్, కాలేజ్లో చదువుకుంటున్నప్పటి నుంచి ఫ్రెండ్స్. అంతా ఒక ఫ్యామిలీ లాగా చాలా బాగుంటారు. అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అందరూ కలిసి ప్లాన్ చేసుకొని ఫోన్ చేసుకొని బయలుదేరతారు. ఒకళ్ళకొకళ్ళు చాలా తోడుగా చాలా బాగుంటది. మన వాళ్ళు లేరు అనే లోటు లేకుండా ఉంటదన్నమాట ఫ్రెండ్స్ అందరూ కూడా. అంతే కదా, వాళ్ళ వాళ్ళందరూ ఇండియాలో ఎక్కడెక్కడో ఉంటారు. ఇండియానే కాదు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళందరినీ కూడా ఫ్రెండ్స్లో చూసుకోవడం. ఎప్పుడన్నా ఇంకా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ బంధువులు వచ్చినప్పుడు మిగతా వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుందో, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకుంటున్నట్టే ఉంటది, సంబరపడిపోతారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళాలన్నా, షాపింగ్లకి వెళ్ళాలన్నా, ఏమన్నా చూడాల్సిన ప్లేసెస్కి వెళ్ళాలన్నా చాలా హ్యాపీగా కలిసి వెళ్తారు అందరూ. చూస్తున్నారు కదా, ఇదే చిల్తో ఉంటారు అందరూ కూడా,
ఎంగిల్ కూడా మింగరు.
అంత హ్యాపీగా ఉంటారు.
ఒక్క రైస్ తప్ప దోశలు, పూరీలు, ఓన్లీ బొరుగులు చిత్రాన్నమా?
చూడండి ఫ్రెండ్స్ అందరూ ఎట్లా కలిసి ఉంటారో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, సర్వే వచ్చి మనకి కాఫీ కూడా చాలా బాగుంటది అసలు. ఇక్కడ మిల్క్లోనే మహత్యం ఉందబ్బా, ఎంత టేస్టీగా ఉంటుందో కాఫీ కానివ్వండి. టీ నేను చూసింది చాలా తక్కువ, టీ టేస్ట్ చూడలేదు కానీ కాఫీ మాత్రం ఎక్సలెంట్ అసలు, నెక్స్ట్ లెవెల్ సూపర్గా ఉంటుంది అసలు. ఇంకా అతను అక్కడ ఖాళీ అయినవన్నీ తీసేస్తున్నారు. మనకి డ్రింక్స్ మాత్రమే సర్వ్ చేయగలరు అతను. మనకు కావాల్సిన జ్యూసులు కానివ్వండి, డ్రింక్స్ కానివ్వండి, ఫుడ్ మాత్రం అన్లిమిట్ అనుకుంటే మనం వెళ్ళి మనకు నచ్చిన ఫుడ్ ఇక ధూమ్ ధూమ్ ధామ్గా కుమ్మేసేయడమేను.
ఇంకా అంతా మా వాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటా చిన్నగా మొత్తం తినేసి కంప్లీట్ చేసేసి అంతా బయటకు వచ్చిన తర్వాత మీకు అక్కడ ఒక వీడియో తీశాను. అది కూడా నేను నెక్స్ట్, ఇప్పటికే ఇది చాలా లాంగ్ అయింది, లెంతీగా ఉంది. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో మాత్రం మిస్ కావద్దు.
బెర్లిన్లో ఉన్నారు. నేను మధ్యలో 2 ఇయర్స్ లైప్సిక్లో ఉన్నాను.
<laughs> ఇక్కడ పొటాటో వీటిని ఏమంటారు, ఫ్రెంచ్ ఫ్రైస్.
అప్పుడు అందువలన మళ్ళీ బెర్లిన్ వచ్చేసాను.
ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా టేస్టీగా ఉంటాయి. అదేంటో ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ చెయ్యడమే వీళ్ళ దగ్గర నుంచి వచ్చిందో ఏమో, అదే నిజం అనుకోనిలే, నాకు తెలియదు, నేను ఊరికే అలా అయితే అన్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ మాత్రం భలే టేస్టీగా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. నేను ఇండియాలో చాలా సార్లు తిన్నాను కానీ అవేంటో మెత్తగా ఉంటాయి అసలు. అస్సలు నాకు టేస్ట్లెస్. ఇండియాలో ఫ్రెంచ్ ఫ్రైస్ తింటే నాకు అస్సలు టేస్ట్ అనిపించలేదు. ఇక్కడ రుచి చూస్తే మాత్రం అన్నీ క్రిస్పీగా కరకరలాడుతుంటాయి అసలు. మా వాళ్ళందరూ ఇంకా బయలుదేరడానికి లెగిసారు. ఇంకా మేమైతే ఇక అంతా అయిపోయింది. అస్సలు ఆ హోటల్ వాళ్ళైతే ఇక లాస్ట్ మేమే కాబట్టి ఇక వెయిట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి లోపల అసలు వచ్చేసి ఈ జర్మన్స్ అస్సలు లోపలే ఉండరు. అసలు బయట వాళ్ళకి చిల్లవ్వాలి చల్లగా. ఆ చల్లదనానికి అలవాటు పడిపోయి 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 ఇక వాళ్ళు లోపల కొంచెం వేడికి కూడా తట్టుకోలేరు. ఇదంతా కూడా అవుట్ సైడ్ అన్నమాట. చూడండి అక్కడక్కడ అక్కడంతా ఫుడ్ తెచ్చుకొని బయట కూర్చొని తినొచ్చు అనమాట. లోపల మాత్రం క్లోజింగ్ టైం అనమాట, క్లోజ్ చేసేస్తారు. ఈ బయట తెచ్చుకొని అసలు ఈ చైర్స్ చూసారా, నాకు చాలా ఇష్టం వేసింది. టైప్స్ ఆఫ్ అసలు ఇక్కడ ఒక్క హోటల్ దగ్గర ఉన్న టైప్ ఇంకో దగ్గర లేదు అసలు. నాకైతే ఇవి చాలా నచ్చినాయి అసలు. ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో, చాలా బాగున్నాయి కదా చైర్స్ అయితే. మీకు కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాం కదా. ఈ బయట కూడా మొత్తం చాలా పెద్ద హోటల్ అసలు. ఈ బయట అంతా మా వాళ్ళు అయితే ఇక్కడొచ్చేసి ఆ హోటల్ బయట అయితే ఉయ్యాల చెక్క బల్లతో అసలు ఇటొక ఉయ్యాల, ఇటు ఒక ఉయ్యాల, ఇటువైపు ఒక ఉయ్యాల, ఇటువైపు ఒక ఉయ్యాల.
ఫోటో దిగేవాళ్ళు ఉయ్యాల ఊగుతున్నారు.
మా వాళ్ళు ఇక ఫోటోల సెక్షన్కి తెరలేపారు.
ఫోటోగ్రాఫర్ ఉయ్యాల.
ఇంక అందరూ ఇది వచ్చేసి వ్యూ అన్నమాట. చుట్టూ హోటల్ చుట్టూ ఇలా ఉంటది ప్రశాంతంగా అసలు. ఎంత బాగుందో చూడండి. మా వాళ్ళు ఇక ఫోటోలు దిగుతున్నారు వన్ బై వన్ అందరూ చూస్తున్నారు. ఆడపిల్లలందరూ ఫోటోలు.
లేడీస్కి, ఫ్రెండ్స్కి, ఇంకా లేడీస్ అనే కాదు జెంట్స్ అయినా సరే ఫ్రెండ్స్ అందరూ కలిసి వాళ్ళకి అవే కదా జ్ఞాపకాలు, మనకి ఫొటోస్ అవే కదా ఫోనుల్లో కానివ్వండి అందరూ చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇక్కడ మా వాళ్ళు మాత్రం చాలాసేపు అసలు గ్రూపులు గ్రూపులుగా మాత్రం ఫోటోలు ఫోటోలు దిగారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు యాంగిల్స్ యాంగిల్స్ అందరూ ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. వాళ్ళు ఫోటోలు తీస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అన్నమాట, చదువుకుంటున్నప్పటి నుంచి ఆఫీసుల్లో కూడా ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. ఇక క్లోజ్ అయిపోయింది హోటల్, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా వచ్చేసాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for the watching.